నమస్తే అండి. మనం రావివలసలో ఉన్న స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచి శ్రీముఖలింగానికి స్టార్ట్ అయ్యామండి. రావివలస నుంచి శ్రీముఖలింగం ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి. మధ్యలో లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ అయ్యాము. శ్రీముఖలింగం ఆ ఊరు వచ్చేటప్పటికి టైము ఫోర్ థర్టీ అయిందండి. శ్రీముఖలింగానికి ముందే మనకు ఒక ఆలయం కనిపించిందండి. ఆ ఆలయము సోమేశ్వర ఆలయం అండి. శ్రీముఖలింగ క్షేత్రంలో మనకు త్రికోణ ఆకారంలో మూడు ప్రధాన శివాలయాలు ఉన్నాయి. మొదటిది స్వయంభువుగా వెలసిన శ్రీముఖలింగేశ్వర ఆలయం, రెండవది చంద్రుడిచే ప్రతిష్ఠించబడిన సోమేశ్వర ఆలయం, మూడవది భీమునిచే ప్రతిష్ఠించబడిన భీమేశ్వర ఆలయం. మనము ఇప్పుడు చంద్రుడిచే ప్రతిష్ఠించబడిన సోమేశ్వర ఆలయానికి వచ్చామండి. ఈ సోమేశ్వర ఆలయంలోని శివలింగం పైన బ్రహ్మసూత్రాన్ని మనం గమనించవచ్చు. ఇలా బ్రహ్మసూత్రాలు ఉన్న శివాలయము చాలా అరుదు. మనము ఒక్కసారి కనుక బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి వెళితే కోటి మార్లు వెళ్ళినంత ఫలితం వస్తుంది అని మనకు శివాగమం చెబుతుంది. సూర్యుడు అస్తమించేటప్పుడు స్వామివారి మీద కిరణాలు పడడం జరుగుతుంది. ఇది అంటే అన్ని ఆలయాల కన్నా ఆపోజిట్గా ఉంటుందండి. చాలా రేరు అనమాట. అంటే పడమర వైపు మనకి ఫేసింగ్ ఎంట్రీ అనేది ఉంటుందండి. మీలో ఎవరైనా శ్రీముఖలింగాన్ని దర్శించేటప్పుడు ఖచ్చితంగా ఈ సోమేశ్వర ఆలయాన్ని కూడా దర్శించండి. చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. ఇలా స్వామివారిని దర్శించి మేము బయటకు వచ్చిన తర్వాత ఆపోజిట్లో రామాలయం ఉందండి. సో అది చూసుకొని మేము బయలుదేరిపోయాము. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.